మీకు తెలుసా వింతలు విశేషాలు? ప్రపంచంలో కొన్ని సంస్కృతుల్లో గతించిన ఆత్మీయులను స్మరించుకుంటూ ఒకరోజు పాటించడం అనే ఆచారం ఉంది. గతించిన ఆత్మీయుల పేరిట పిండ ప్రదానాలు, దానాలు ఇచ్చి వారి ఆత్మకు శాంతి కలగాలని ప్రార్థిస్తారు. అయితే మెక్సికన్లు ఈ విషయంలో మరో అడుగు ముందుకు వేశారు. ప్రతి సంవత్సరం అక్టోబర్ 31న డే ఆఫ్ the dead అనే పండుగ 3 రోజుల పాటు అత్యంత వైభవంగా జరుపుకుంటారు మెక్సికన్లు. ఈ ఆచారం మెక్సికన్లలో దాదాపు 3000 సంవత్సరాల నాటి నుండి ఉంది అని చెప్తారు. ఆ 3 రోజులు నగరమంతా అందంగా అలంకరించుకున్న అస్థిపంజరాలు, దయ్యాలు వీధుల్లో ఊరేగుతూ నృత్యం చేస్తూ ఉంటాయి. వీటితో పాటు ప్రజలు కూడా కలిసి ఉత్సాహంగా ఊరేగుతూ ఉంటారు. ఇందుకోసం ముందు నుంచే సమాధులను శుభ్రం చేసి బంతిపూలతో అలంకరిస్తారు. బంతిపూలతో ఎందుకు అలంకరిస్తారంటే ఆత్మలను ఆకర్షించే శక్తి బంతిపూలకు మాత్రమే ఉందని వారి నమ్మకం. అంతేకాదు, వారు పరలోకయానంలో ఉన్న తమ బంధువులు, ఆత్మీయులు, స్నేహితులు ఒకసారి వచ్చి తమను చూసి వెళ్ళాలని కోరుకుంటారు. ఈ 3 రోజుల్లో చనిపోయిన పూర్వీకులను, పెద్దలను, పిల్లలను, ఆత్మీయులను, బంధువులను తలుచుకోవటం మాత్రమే కాదు, వారి పరలోకయానానికి సహాయం చేయడం కూడా ఈ పండుగ యొక్క ఉద్దేశం. డే ఆఫ్ the dead అనే పండుగను మెక్సికన్లు ఎక్కడ ఏ దేశంలో ఉన్నా ఖచ్చితంగా సాంప్రదాయబద్ధంగా గొప్ప ఉత్సవంగా చేసుకు తీరుతారు. ఇది గొప్ప విశేషం కదా.